ఈయల నల్ల పూసల వంద ఏళ్ళు అందంగా నిన్ను మొయ్యాలంటున్నా.
హలో అండి, అందరికీ నమస్కారం. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు నేను ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు చేసుకున్న పనులన్నీ మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు అయితే కనుక అంటే కొద్దిగా భోంచేసేసి ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత ఇక నా పనులు అనేవి స్టార్ట్ చేశాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి స్నాక్స్ పెట్టకుండా డైరెక్ట్గా సిక్స్ థర్టీ కల్లా భోజనం పెట్టేస్తున్నాను. అందుకని ఆ భోజనంలోకి పెరుగు కావాలి కదా, దానికోసం ఇప్పుడు పాలు కాగబెట్టేసి తోడేద్దాము అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడి నుంచి నేను పని అనేది స్టార్ట్ చేశాను. పాలు తీసేసి ముందుగా ఇప్పుడు కాగపెట్టేస్తున్నాను. ఈ పాలు కాగేలోపు రేపు మార్నింగ్ టిఫిన్కి పెసరట్లు వేద్దాము అని చెప్పేసి ఇప్పుడైతే కనుక పెసలు నానబెట్టేస్తున్నాను. ఎప్పుడైనా సరే పెసరట్లకి పప్పు నానబెట్టేటప్పుడు అంటే పెసలు నానబెట్టేటప్పుడు కొద్దిగా బియ్యం కూడా నానబెడతానండి. అంటే డైరెక్ట్గా పెసలు నానబెట్టి దోశలు వేస్తే కొద్దిగా మెత్తగా వస్తూ ఉంటాయి. అలా కాకుండా పెసరట్లు కొద్దిగా క్రిస్పీగా రావాలన్నా టేస్టీగా ఉండాలన్నా దాంతోపాటు బియ్యం కూడా నానబెట్టేసేసి దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. అందుకని నేను మూడు గ్లాసుల పెసలకి ఒక గ్లాసు బియ్యం పోసేసి ఇప్పుడైతే ఇక నానబెట్టేస్తున్నాను. మినపప్పు అయితే ఒక నాలుగు గంటలు నానితే సరిపోతుంది. అదే మినపగుళ్ళు అయితే కనుక రెండు మూడు గంటల్లో నానిపోతుంది కదా. కానీ పెసలు మాత్రం నానడానికి కొద్దిగా ఎక్కువ టైమే పడుతుందండి. ఇప్పుడు ఇవి నానబెట్టేసా కదా, ఇక నైట్కి మాత్రం ఇవి మిక్సీ పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
ఈలోపు పాలు కూడా కాగిపోయినాయి. ఇక ఈ పాలు కాగి తోడేయాలంటే చాలా టైం పడుతుంది కదా, ఈవినింగ్ మళ్ళీ లేట్ అవుతుంది, అంటే పెరుగు తోడుకోవడానికి లేట్ అవుతుంది అని చెప్పేసి ఈ గిన్నెలో కొద్దిగా నీళ్లు పట్టేసేసి పాలు అనేది చల్లారుస్తున్నాను. పాలు చల్లారాక ఒక్క పది నిమిషాలు తోడేద్దామని చెప్పేసి ఇప్పుడు ఈ పాలనైతే కనుక ఈ చల్లటి నీళ్ళు ఇలా పెట్టేసేసి, అంటే ఒక్క పది నిమిషాల్లో పాలు అనేవి ఆరిపోతాయి కదా, ఇక అప్పుడు పాలు తోడేద్దాము అని చెప్పేసి ఇప్పుడైతే కనుక గిన్నెలో పెట్టేస్తున్నాను. ఈలోపు నేను మీకు అంటే నేను తెప్పించిన శారీస్ చూయిందాము అని చెప్పేసి ఇప్పుడైతే కనుక ఈ పార్సల్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇదైతే కనుక మార్నింగ్ వచ్చింది, కొద్దిగా ఫ్రీగా ఉన్నప్పుడు చూద్దాంలే అని చెప్పేసి ఈ బాక్స్ అయితే పక్కన పెట్టేశాను. ఇవైతే కనుక అంటే ఈ పట్టు శారీస్ అక్క వాళ్ళు ఆర్డర్ పెట్టారండి, నేనైతే కాదు. లాస్ట్ టైం వీడియోలో కూడా ఒక శారీ చూపించాను కదా, అంటే ఈ వీడియో వన్ వీక్ బ్యాకే షూట్ చేశాను, కానీ పోస్ట్ చేయటం అంటే వాయిస్ ఓవర్ వేయటం కుదరక నేను చేయలేదు, అందుకని ఆ శారీ ఒక్కటే చూపించాను. ఇదైతే కనుక అక్క వాళ్ళు ఆర్డర్ చేశారు, కానీ నాకు కూడా ఒక శారీ ఆర్డర్ చేస్తున్నారు, కానీ నేను అది చూసి నాకు నచ్చితే కనుక అంటే క్వాలిటీ అది బాగుంటే నేను ఆర్డర్ చేస్తాను, డైరెక్ట్గా నాకు పెట్టేసేయండి అని చెప్పేసేసి చెప్పాను. ఇక ఈ శారీ అయితే కనుకండి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది పట్టు శారీస్ ఇవి. అంటే డైరెక్ట్గా తయారు చేస్తారు కదా మగ్గం మీద, అక్కడి నుంచే అక్క వాళ్ళు తెప్పించుకున్నారు. అంటే బయట షాప్స్లో ఈ రేటుకు రావు, అలా అని తయారు చేసిన వాళ్ళ దగ్గర కూడా ఈ రేటుకు రావండి. వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు, ఇక అందుకని వాళ్ళు పడిన రేటుకు మాత్రమే ఇచ్చారంట. అయినా సరే ఇంత తక్కువగా వస్తుంది కదా, ఒకసారి క్వాలిటీ అది చూసి నాకు నచ్చితే మాత్రం తెప్పించుకుంటాను అని చెప్తే వాళ్ళు డైరెక్ట్గా ఇక మా అడ్రస్కే పెట్టేశారు. శారీస్ అయితే కనుక బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను కూడా ఒక శారీ పెట్టేసేయమని చెప్పేసి నాకు నచ్చిన శారీ ఒక పిక్ పెట్టాను. నేను పెట్టుకున్న శారీ అయితే కనుక గ్రీన్ కలర్ శారీ. అక్క వాళ్ళు ఈ త్రీ శారీస్ పెట్టుకున్నారు, కానీ చాలా బాగున్నాయండి. మా ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్ కోసం మేము నలుగురు ఈ శారీస్ అయితే కనుక ఆర్డర్ పెట్టుకున్నాం. అసలు మార్నింగ్ ఈ శారీస్ నైన్ థర్టీ టెన్ ఆ టైంలో వచ్చినాయండి. అప్పటి నుంచి ఎప్పుడు ఓపెన్ చేద్దామా అన్నా సరే ఏదో ఒక పని ఏదో ఒక పని, అది కాక ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసి మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఇప్పటి వరకు ఆగాను. అంటే వాళ్ళు కూడా శారీస్ ఓపెన్ చేసేటప్పుడు ఒకసారి వీడియో తీయండి అని చెప్పేసేసి చెప్పారంట, కానీ నేను మొత్తం అయితే కనుక వీడియో తీయలేదండి, టైం చాలదు అని చెప్పేసేసి.
అంటే ఈ వర్క్ నా వీడియో పని అయిపోయిన తర్వాత నైట్ అయినా సరే ఒకసారి అన్నీ ఓపెన్ చేసేసి చూస్తాను. కానీ మనం ఏదన్నా ఇంట్లో ఒక పార్సిల్ వచ్చింది అంటే వెంటనే దాన్ని ఓపెన్ చేసి చూడాలి దాన్ని. నాకైతే కనుక యాంగ్జైటీ ఉంటుంది, మీకు కూడా. కానీ ఇంతవరకు నేను ఆగటం చాలా గ్రేట్ అండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా చాలా అవర్స్ వెయిట్ చేశాను, కానీ ఇప్పుడైతే కనుక చాలా ప్రశాంతంగా ఉంది. వచ్చిన శారీస్ చక్కగా చూశాను కదా. ఇక ఎప్పుడైతే కనుక దీన్ని పక్కన పెట్టేసేసి మిగతా పనులు అనేవి స్టార్ట్ చేస్తున్నాను. ఇందాక పాలు ఆరాలని గిన్నెలో పెట్టే కదా, ఈ లోపల పాలు కూడా చల్లారిపోయినాయి. ఇక ఆ పాలు అయితే కనుక తోడేసేసాను. అదే కాక పాలు ఒకవేళ తోడుకేమో అని చెప్పేసి దాంట్లో ఒక పచ్చిమిరపకాయ కూడా వేసి పాలు తోడేసాను. పాలు ఎప్పుడైనా తోడుకోవాలి అనుకుంటే, అంటే అర్జెంటుగా తొందరగా తోడుకోవాలి అనుకుంటే కనుక పచ్చిమిర్చి వేస్తే కనుక పాలు అనేవి తొందరగా తోడుకుంటాయి. ఇక మార్నింగ్ నేను బట్టలు ఆరేసాను కదా, ఆ బట్టలన్నీ తీసుకొచ్చి ఫోల్డ్ చేస్తే కనుక ఇక్కడతో ఈ పని అనేది కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ నేను అంటే ఈ వీడియో స్టార్ట్ చేయకముందు సోఫా కవర్స్ అలానే బెడ్షీట్ రెండు తీసుకొచ్చి ఫోల్డ్ చేసి అయితే కనుక ఇక్కడ పెట్టేశాను. అన్నీ ఒకేసారి కబోర్డ్స్లో పెట్టేద్దాంలే అని చెప్పేసి వీటిని కూడా ఇక్కడ ఉంచేసేసి ఇప్పుడు ఈ బట్టలు అయితే కనుక ఫోల్డ్ చేస్తున్నాను. అవునండి, ఈరోజు మంగళవారం కదా, మీరు హెల్తీ ఫుడ్ తీసుకున్నారా? దాంతోపాటు మనీ సేవింగ్ కూడా చేశారా? నేనైతే కనుక మనీ సేవ్ చేశాను, అలానే హెల్తీ ఫుడ్ కూడా తీసుకున్నాను. ఇక ఒక జ్యూస్ అయితే కనుక బ్యాలెన్స్ ఉందండి. ఇక ఈవినింగ్ అంటే ఈ పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత జ్యూస్ కూడా చేసుకుందాము అనుకుంటున్నాను. అవును, మీరేం హెల్తీ ఫుడ్ తీసుకున్నారు, మీరు మనీ ఎంత సేవ్ చేశారు ఈ ట్యూస్డే అనేది ఒక చిన్న మెసేజ్ చేయండి. నేను ప్రతి మంగళవారం శుక్రవారం వీడియోస్ని ఉదయం తొమ్మిది గంటలకల్లా పోస్ట్ చేస్తూ ఉంటా కదా, దాంట్లో ఏదైనా సరే వీడియోని మిస్ అయినట్లుంటే కనుక, అంటే మంగళవారం పోస్ట్ చేసిన వీడియో మిస్ అయి ఉంటే శుక్రవారం మార్నింగ్ నేను వీడియో పోస్ట్ చేస్తాను కదా, ఆ వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఈరోజైతే కనుక మంగళవారం కదా, లాస్ట్ శుక్రవారం వీడియో మిస్ అయినట్లుంటే కనుక కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. తర్వాత నేను పోస్ట్ చేసిన వీడియోస్ మీ అందరికీ నచ్చి నాకు మంచి మంచి మెసేజెస్ చేస్తున్నారు, నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. మీరు చేసిన ప్రతి మెసేజ్కి నేను రిప్లై ఇస్తున్నాను కదా, ఎక్కడో కొన్ని మెసేజెస్ అనేవి కనుక మిస్ అవుతున్నాయి. అంటే నేను మెసేజెస్ చదువుతున్నాను కానీ ఒక్కొక్కసారి నేను టైం చాలక రిప్లై ఇవ్వలేకపోతున్నాను. కొద్దిగా అడ్జస్ట్ అవుతూ నన్ను అర్థం చేసుకుంటారు అని మాత్రం అనుకుంటున్నాను.
పిల్లలు స్కూల్ నుంచి రాగానే వెంటనే నేను వాళ్ళకి అంటే సిక్స్ థర్టీ కల్లా భోజనం పెట్టేస్తున్నాను కదా, ఒక టెన్షన్ అనేది లేదండి. అంటే ఈవినింగ్ ఏం స్నాక్స్ చేయాలి వాళ్ళకి అనేది, ఈవినింగ్ స్నాక్స్ చేసే పని లేదు. అలానే ఎయిట్ థర్టీకి ట్యూషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి భోజనం పెట్టాలని కూడా లేదండి. చక్కగా పని కూడా ఫ్రీగా ఉంది, అంటే నాకు కూడా ఫ్రీగా ఉంది. వాళ్ళు కూడా చక్కగా అంటే ఆ టైంకి వచ్చేపాటికి వాళ్ళు కూడా ఆకలేసి చక్కగా వేడి వేడి అన్నం తినేస్తున్నారు. నైట్ పడుకునేటప్పుడు మాత్రం ఏవో ఒకటి అంటే ఒక ఫ్రూట్ తినేసి పాలు తాగేసి పడుకున్నారు. నాకైతే కనుక ఈ టైం టేబుల్ బాగా నచ్చింది. ఇప్పుడు వాళ్ళ కోసం అంటే ఈవినింగ్ వాళ్ళు భోజనం చేయడం కోసం ఇప్పుడైతే కనుక వంట చేసేస్తున్నాను. కొద్దిగా దోసకాయ పప్పు వేసేసి వాళ్ళకి ఒక ఆమ్లెట్ వేసేస్తాను. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, ఏ నీళ్ళైనా సరే నేను అసలు బయట పారబోయనండి. వెంటనే అంటే ఒక బకెట్లో పోసి అలా ఉంచకుండా ఇలా కడిగేటప్పుడే వెంటనే మొక్కలకి పోసేస్తాను. అదేదో మొక్కలకి సిరప్ వేసినట్టుగా అన్నిటికీ కొద్ది కొద్దిగా పోస్తూ ఉంటాను. మార్నింగ్ బియ్యం కడిగినప్పుడు కొన్ని కుండీల్లో పోస్తే కనుక ఈవినింగ్ బియ్యం కడిగినప్పుడు ఇంకొన్ని కుండీల్లో ఇట్లా నీళ్లు పోస్తూ ఉంటాను. కానీ ఈ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, కిచెన్ వేస్ట్ ఏవి మాత్రం నేను బయట వేస్ట్గా పడేయనండి, చక్కగా మొక్కలకు పోస్తాను. బయట మొక్కలు ఇంత హెల్తీగా ఉండటానికి మెయిన్ రీజన్ అయితే కనుక ఇదే. అన్నం అయితే కనుక ఇప్పుడు వండనండి, ఇంకా ఫోర్ కూడా అవ్వలేదు కదా, జస్ట్ బియ్యం కడిగి మాత్రం అలా ఉంచేస్తాను. ఈ లోపల బియ్యం అనేవి నానుతూ ఉంటాయి. అలానే పప్పు కూడా అయిపోయిన తర్వాత వెంటనే తాలింపు పెట్టను, ఫోర్ తర్వాతే పప్పు తాలింపు పెట్టేసేసి రైస్ అనేది స్టవ్ మీద పెట్టేస్తాను. వాళ్ళకి పప్పులోకి అయితే కనుక ఒక ఆమ్లెట్ వేసి ఇచ్చేస్తాను. ఇక మాకైతే కనుక పప్పులోకి కాకరకాయ ఫ్రై చేద్దాము అనుకుంటున్నాను. మన ఇంట్లో కాకరకాయ చెట్టు ఉంది కదా, కాయలు ఎందుకు చిన్న చిన్నగానే ఉండగానే ముదిరిపోతున్నాయండి, కాయలు పెరగట్లేదు. ఇక అలా తేక్కున్నా సరే కాయలు వేస్ట్ అయిపోతూ ఉంటాయి అని చెప్పేసి వాటిని కోసేసేసి ఈరోజు కర్రీ అయితే కనుక చేద్దాము అని చెప్పేసి ఇప్పుడు కాకరకాయలను అయితే కనుక కట్ చేస్తున్నాను.
ఇక పప్పు అయ్యేలోపు ఖాళీగానే ఉన్నా కదా, ఈలోపు చిక్కుడుకాయలు కూడా శుభ్రం చేసి పెట్టేద్దాము అనుకుంటున్నాను. రేపు మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్లోకి ఇవైతే కనుక యూజ్ అవుతాయి, అలానే టైం కూడా కలిసి వస్తుంది. అందుకోసం ఇప్పుడైతే కనుక చిక్కుడుకాయలు మొత్తాన్ని ఇలా క్లీన్ చేసేసి పెట్టేసుకుంటున్నాను. నిన్న నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అక్కడ ఒక బాధాకరమైన విషయం ఏంటి అంటే, తనని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళటానికి వాళ్ళ మదర్ వచ్చారు. అంటే కూతుర్ని ఇంటికి తీసుకెళ్ళాలి అన్నా సరే ఇంట్లో అత్తగారి పర్మిషన్ మాత్రం తీసుకోవాలి. అత్తగారిని అడిగితే కనుక నాదేం లేదండి, వాడు తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళండి అని సమాధానం చెప్తారు. అదే కనుక అల్లుడిని అడిగితే కనుక నన్ను కాదు అమ్మని అడగమని చెప్పు, అమ్మని అంటే అమ్మ ఓకే అంటే కనుక వెళ్ళు అని చెప్తారు. అంటే కొన్ని కొన్ని ఇళ్లల్లో ఇలా అడిగితే పర్మిషన్ ఇచ్చేవాళ్ళు ఉంటారు, అడగకుండా కూడా వెళ్ళమని చెప్పేవాళ్ళు ఉంటారు. కొన్ని ఇళ్లలో అయితే కనుక అడిగినా కూడా పర్మిషన్ ఇవ్వకుండా తర్వాత వెళ్ళొచ్చులే అని చెప్పేవాళ్ళు ఉంటారు. అంటే తన కూతుర్ని ఇంటికి తీసుకెళ్ళాలి అన్నా సరే అక్కడ అత్తగారి పర్మిషను అల్లుడి పర్మిషను ఉంటేనే తీసుకువెళ్ళాల్సిన పరిస్థితి అనేది ఇప్పుడు, అంటే ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో ఇది జరుగుతూనే ఉంది. అంటే ఒక ఇంటి కోడలు తన వాళ్ళని చూడాలన్నా తన ఇంటికి వెళ్ళాలన్నా సరే ఇంట్లో అత్తగారు అలానే హస్బెండ్ పర్మిషన్ తీసుకుని మాత్రమే వెళ్ళాలి. వెళ్ళటమే కాదు, ఇలా అడిగిన తర్వాత వాళ్ళు పర్మిషన్ ఇచ్చా కూడా ఇంటి కోడలు అనేవాళ్ళు మళ్ళీ అత్తయ్య గారు నేను పలానా రోజు పలానా టైంకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళనా అని మాత్రం మళ్ళీ పర్మిషన్ తీసుకోవాలి. నా ఉద్దేశంలో ఒక ఇంటి కోడల్ని కూతురుగా చూసుకోవాల్సిన అవసరం లేదండి, ఆ ఇంటి కోడలుగా చూసుకుంటే మాత్రం చాలు. అలా అని అల్లుణ్ణి గౌరవ మర్యాదలతోనూ భయంతోనూ చూడక్కర్లేదండి. వాళ్ళ కొడుగ్గా అతన్ని అభిమానంతో చూస్తే మాత్రం చాలు. అలానే ఇవ్వవలసిన మర్యాద కంటే ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. నాకు తెలుసండి, మీలో కొంతమంది ఈ వీడియో మీ అత్తయ్య గారు వాళ్ళు చూస్తే ఏమంటారు అని అంటారు కదా, నాకు ఆ ప్రాబ్లం లేదు కాబట్టి ఈ విషయం మీతో నేను డిస్కస్ చేశాను. కానీ నిన్న మాత్రం నాకు ఆ ఉన్న కొంచెంసేపు మాత్రం చాలా బాధ అనిపించింది. అంతగా వాళ్ళ మదర్ అడిగినా సరే ఇక్కడ అల్లుడు మాత్రం పర్మిషన్ ఇవ్వలేదు. పాపం వాళ్ళ మదర్ ఒక్కరే వెళ్ళిపోయారు.
ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అయిపోయిందండి. ఇటు నేను వంట కూడా చేసేసాను, అలానే అన్నం కూడా వండాను. ఇక వాళ్ళకి భోజనం పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇక ఇప్పటి నుంచి అయితే కనుక ఎయిట్ థర్టీ వరకు నాకు ఎటువంటి పనులు ఉండవండి. అంటే నేను ట్యూషన్లో ఉంటాను కాబట్టి ఇంట్లోకి వచ్చి పనులు చేసిన పని కూడా ఉండదు, అంటే అంత టైం ఉండదు. అందుకని ముందుగా ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక వాళ్ళు భోజనం చేసేస్తారు కదా, వాళ్ళ కోసం ఆమ్లెట్ వేసేస్తాను. ఈ కాకరకాయలు కర్రీ చేద్దామని ఇప్పుడు టైం లేదు, ఎయిట్ థర్టీ తర్వాత చేస్తాను. ఇక ఇప్పుడైతే కనుక నా హెల్తీ ఫుడ్లో నేను జ్యూస్ తీసుకోవాలి, అదొకటి పెండింగ్ ఉందని నేను చెప్పాను కదా. ఇప్పుడైతే కనుక నేను కిస్మిస్తో జ్యూస్ చేసేసుకుంటున్నాను. అలానే మా వారికి ఒక టీ పెట్టించాను అంటే కనుక ఇప్పటి వరకు నా పనులు అనేవి కంప్లీట్ అయిపోయినాయి. కానీ కిస్మిస్ జ్యూస్ ఎంత బాగుంటుందో అంత హెల్తీ కూడా. బాగా నీరసంగా అనిపించినప్పుడు మాత్రం ఇది ఒక గ్లాస్ జ్యూస్ తాగామంటే వెంటనే రీఫ్రెష్ అవుతారు. కానీ జ్యూస్ కూడా చాలా బాగుంటుంది. బ్లాక్ గ్రేప్స్తో జ్యూస్ తాగుతారు చూసారా, అలానే ఈ కిస్మిస్తో కూడా జ్యూస్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పటికైతే కనుక నేను ఇక ఈ జ్యూస్ తీసేసుకొని మా వారికి టీ ఇచ్చేస్తున్నాను. ఇక ఇప్పుడైతే కనుక ఇక ఇప్పుడు టైం అయితే కనుక ఎయిట్ థర్టీ దాటిందండి. నేను మధ్యాహ్నం రేపు మార్నింగ్కి టిఫిన్కి పెసలు నానబెట్టే కదా, ఆ పెసలు అయితే కనుక చక్కగా నానిపోయి ఇప్పుడు వాటిని అయితే కనుక మిక్సీలో వేసేసి రేపు మార్నింగ్కి పిండి అనేది రెడీ చేసేసుకుంటున్నాను. ఈ పెసల్లో కొద్దిగా అల్లం అలానే పచ్చిమిర్చి ఈ రెండు కొద్దిగా ఎక్కువగానే వేస్తున్నాను. ఇవి వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రేపు మార్నింగ్ కొద్దిగా ఆనియన్స్ వేసుకొని దోశలు వేస్తే అంటే పెసరట్లు వేస్తే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే కనుక ఇక దీన్ని గ్రైండ్ చేసేస్తున్నాను. ఇడ్లీ పిండి దోశ పిండి అయితే కనుక గ్రైండ్ చేసిన ఒక రెండు మూడు గంటలు బయటే పెట్టేసేసి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ పెసరపిండి మాత్రం అంటే పెసరట్లకి వేసిన పిండి మాత్రం వెంటనే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. రేపు మార్నింగ్ కదా, ఈ పెసరపప్పు అనేది కొద్దిగా పులిసినట్టుగా అనిపిస్తుంది నాకు, అందుకని వెంటనే అంటే మిక్సీ వేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇక దీంట్లో అయితే కనుక సాల్ట్ కలపనండి. రేపు మార్నింగ్ పిండి తీసి దీంట్లో ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసేసి సాల్ట్ వేసేసి అప్పుడు పెసరట్లు అనేవి వేస్తాను. అన్నట్టు ఒక్క పని మాత్రం పెండింగ్ ఉందండి. పెండింగ్ ఉన్న పని ఏంటో మీరు నాకు మెసేజ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. ఓ లైక్ చేయండి, అంతకంటే మంచి కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మరో మంచి వీడియోతో రేపు ఫ్రైడే మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు thank you.